సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని స్వరం విందాం. లూకా సువార్త 24 అధ్యాయం 32 వచనం. వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదని ఒకనితో ఒకడు చెప్పుకున్నది. ఎమ్మాయు మార్గములో నడిచి వెళ్తున్న ఇద్దరు శిష్యులతో ప్రభువైన యేసుక్రీస్తు వారి లేఖనాలను వివరించినప్పుడు వారి హృదయం మండిందంట. అలాగే దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయం మండుతుందా లేదనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. దేవుని వాక్యం అగ్నితో పోల్చబడింది. నా మాట అగ్ని వంటిది కాదని ప్రభు చెప్పారు. ఆయన మాటలు మనతో మాట్లాడుతున్నప్పుడు మనలో ఉన్న ముళ్ళ కంపల లాంటి హృదయం మండుచుందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం జరిగిస్తున్నాడని. ఆయన మాటలు మనతో మాట్లాడుతున్నప్పుడు మనలో చలనం లేదంటే ముళ్ళకంప లాంటి హృదయము మనలో వాక్యమైన విత్తనాల్ని అణిచివేస్తుందని అర్థం. కాబట్టి మన హృదయాన్ని సరిచేసు.